ఉండని గాని మరి వాటి రోజున కీర్తి శేషులైన బావు లింగయ్య గారు పరమపదించి ఈడికి పదకొండో రోజు గడిచిపోతున్నది. తన పవిత్రాత్మకు శాంతి చేకూరాలని ఈ రోజున ఈ కథ చెప్పించే వాళ్ళు మరి ఆత్మీయులు మరొక ఒకసారి మరి భార్య కుమరవ్వ, మరి కొడుకు బావు రాజయ్య, కోడలు శ్రీలత, కొడుకు బావు శ్రీనివాస్ గారు, మరి కోడలు వనిత, మరి కొడుకు బావు కుమారు, కోడలు పద్మ, మరి కొడుకు ఉడత ఐలయ్య, అంతేనా? కొడుకే కదా? మరి కోడలు ఐలమ్మ, మరి మనవలు మనవరాళ్ళు అనగా మరి మనవడు రాహులు, మనవర మరి మనవడు సందీపు, మనవడు రాహులు, మరి వినయ్, సందీపు, రామ్దీపు, మరి మనవడు శివతేజ, మనవరాలు హర్షిని, మరి బిడ్డలు అనగా మరి చిన్న చిన్నాల రజిత, మరి బిడ్డ అల్లుడు రమేషు, మరి బిడ్డ గొర్రె గొర్రె శృతిలయ, మరి బిడ్డ శృతిలయ, మరి అల్లుడు క్రాంతి. ఆత్మగల్ల వాళ్ళు, మరి బిడ్డలు అల్లుళ్ళు, మనవలు మనవరాళ్ళు, కొడుకులు కోడళ్ళు. ఇక్కడెళ్ళిపాయ మా నాన్న త్రిమూర్తుల ముగ్గురు కొడుకుల గాని ఇన్ని రోజుల బట్టి మా నాన్న బతకన్నని మేమంతో ఆరాటపడ్డము. ఈనాడు మాకు దూరం అయిపోయన, ఏ లోకాన ఉన్నవు బాపు? మా తల్లిని ఒంటరి దాన్ని వేసి దండవాసి పోతివా నానా. మా బాపు లింగయ్యా ఓ నాయనా, కొడక రాజన్నని పిలువస్తావా, కొడక సీనన్నని పిలువస్తావా, కొడక కుమారని పిలువస్తావా బాపు? నీ మనవల మనవరల్ల చూసి ఆనందపడ్డవు నాయన్నా. మంచితనాన్ని నువ్వు మారు పేరు మంచితనవాని ఊరిలోన మంచి పేరు తెచ్చుకోని మాకు దూరం అయిపోతివా నాన్న. ఓ బాపు ఏ లోకానున్నవు బాపు, ఏ తోవనస్తావు నాయన్నా? బిడ్డల విడనాడి అల్లుళ్ళ విడనాడి కానరాని లోకానికి వెళ్ళిపోతివా నాన్న. బాపు గంగా ఓ శివలింగా, అయ్యో గంగా ఓ శివలింగ, నా కొంగుతో వచ్చింది పగటీలు కొట్టింది ఎండ, ఈ ఎండల్ల వానల్ల బండి, ఇక బండెళ్ళి పోవంగరా, ఇక బండిలో మీ తండ్రి ఇక లింగన్న ఎల్లి పోంగా, ఇక నువ్వు కన్న కొడుకులేమో బండి గడ్డం తిరిగినా, ఓ బాబు లింగన్న నువ్వెటు పోతన్నవే, ఇక మన ఇల్లు గీడున్నది, ఇక మన భూమి కాడున్నది, నువ్వు కొడుకులా వదిలిపెట్టి, బిడ్డలా వదిలిపెట్టి, నీ మనవలా విడిచిపెట్టి, నీ మనవరాలు విడిచిపెట్టి బాబు నువ్వెటు పోతన్నవో.
అయ్యో బాల బలి వాలి వాలి
తండ్రి ప్రాణం పొంగరా, కన్న కొడుకులా కచ్చనా, ఇక పోతున్న కొడుకులారా నేనెళ్ళి పోతా ఉన్నా, కొడుక మీ ఇల్లు మీకు ఉంది, నా ఇల్లు నాకు ఉంది, ఇక ఉల్లిల్లు నచ్చలేదు, నేను ఊరికి ఉత్తరాన ఊడల మర్రి కింద నేనిల్లు కట్టుకున్నా, నేను ముగ్గు వసుకున్నా, నేనెళ్ళి పోతా ఉన్నా. అయ్యో నా కొడుకులారా, నా కొడుక రాజన్న, నా కొడుక శ్రీనన్న, నా కొడుకు కుమారు, నేనున్న నాటి ఓలే మీ తల్లి పైల ఊరా, నేనుండ తలవందునా కొడుక నేనెళ్ళిపోతున్నారా.
అయ్యో బాల బలి వాలి వాలి
పోతున్న కోడళ్ళు, నా కోడల శ్రీలత, కోడల వాణిత, కోడల పద్మవ్వ, బిడ్డలు లేని వాణ్ణి, బిడ్డల బిడ్డలోలే మీ మూల చూసుకున్నా, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా, ఇక పొత్తుల చుట్టమైనా ఇక మీ అత్త ఉంట ఉంది, ఇక పోతున్న బిడ్డలారా, ఇక పూరట్ల కాలోలే, ఇక కూడి బతుకు అన్నడా, ఇక కలవల నీళ్ళలోలే, ఇక కలిసి బతుకు అన్నడా, ఇక బుద్ధి మాట చెప్పెనా, ఇక బుద్ధి గల్ల తండ్రిరా, ఇక భూములు దాటినాడా, అయ్యో నా మనవలారా, నేను వెళ్ళిపోతా ఉన్నా, ఇక మీ పెళ్లి పేరంటమో నిన్ను చూస్తాను అనుకున్నా, ఇక మీరెత్తి వీర కొడుకో నేను అక్షంతలేస్తానని ఇక నేను ఆశపడ్డ కొడుకో, ఇక పోతున్న మనవలారా, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా, ఇక మా తాత లేడు అని కొడుక నాతో చూడకుండ్రి.
అయ్యో బాల బలి వాలి వాలి
అయ్యో నా బిడ్డలారా, ఓ బిడ్డరా సీత, నేను వెళ్ళిపోతా ఉన్నా, అయ్యో నా బిడ్డలారా, నాతో చూడకుండ్రి, బిడ్డ బిడ్డల బిడ్డలోలే, బిడ్డ నా ఇంటికి వచ్చినారా, ఇక నన్నాలు చేసినారా, నా బిడ్డ సుశీలాయా, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా, నా అల్లుడా రామేశు, నా అల్లుడా క్రాంతయ్య, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా, ఇక నీరు లేనాని వీటో, ఇక నా ఇల్లు మరవకుండ్రి, ఇక కొడుకుల మరవకుండ్రి, ఇక కూరట్ల కాలోలే, ఇక కూడి బతుకు అన్నడా, నా భార్య.
కొమరవ్వా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
వాలి. వాళ్ళ బలి వాలి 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 వాలి
అయ్యో పావురాల జంటరా ఇక పాసిపోతా ఉన్నది, ఈ అవసరామల జంటరా ఈ అడవిలో కలిసినది, ఈ అన్న ఎల్లాలోలే ఇక మనము కూడా ఉన్నామమ్మా, ఇక నీ చేతి అన్నమైనా నాకు బాగా తీరినాది, ఇక నీదొక్క సేవ బామా ఇక నాకు బాగా తీరినాది, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా, ఇక ఆత్మగల్ల తండ్రివి ఈ అడవి నిల్లు కట్టెనా. అయ్యో నా కొడుకులారా, ముగ్గురు కొడుకులాని నేను సంబూర పడ్డ కొడుకో, సంతోషపడ్డ కొడుకో, బాబు బతకాల నాని మీరెంత బాధపడ్డా నేనల్ల ఉండబోను. ఇక ఇల్లు పైలమన్నాడా, ఇక పల్లె పైలమన్నాడా, నేను వట్టిగా పోతలేను, నాకు అడగట్టి పేడగట్టి ఇక పేడల్లో వండబెట్టి ఇక నలుగురు ఎత్తుకొని ఇక పది మంది మొత్తుకుంటా ఇక నన్ను సాగ నంపినారా, ఇక దిప్పుడు గల్లాల కాడా అన్నని కింద దించినారా, నా చెవుల్లో నోరు పెట్టి నానాని పిలిచినారా, ఇక బాబాని పిలిచినారా, ఇక పిలిచేటి పిలుపులైనా వెనకు వెళ్ళ వంగలేదు, కొడక నా పండు కొడిసినదిరా.
వాలి వాలి అడగట్టి వాలి వండబెట్టి వాలి కొని వాలి మొత్తుకుంటా వాలి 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 పెట్టి వాలి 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 వాలి. అయ్యో వాళ్ళ బలి వాలి వాలి లేమో వాలి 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 వాలి.
ఇక శివ శివనన్నడేమో ఇక శివలోకం వెళ్ళినాడా, ఇక శివుని మల్లె తోటలో ఇక పూలు కొయ్య వాయనా, దేవుని పూజకు వాయరా.
అయ్యో వాళ్ళ బలి వాలి వాలి.
కైలాసం లోపల బావులింగయ్య గారి గారికి ఆత్మశాంతి చేకూరాలనాని
ఆ
ఆగు ఇరవై ఐదు ఏటల కోసి విందు భోజనం చేసిన మోక్ష పదవి లేదు.
ఆ
రామ రామంటే రౌతడ్డము రాదు, భగవంతాని మొక్కిన బండడ్డము రాదాట నాని.
ఆ
మరి ఆ కళా బృందాన్ని గుర్తించి వారి యొక్క అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళకు ఆగో స్వర్గలోకం లోపల ఉన్న లింగయ్యకు ఏ లోకాన ఉన్న తన పవిత్రాత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆగో అటువంటి కథ చెప్పించే వాళ్ళకు ఆయురారోగ్యాలు వస్త భాగ్యాలు కలిగి దేవాన దేవతలు తోడు నీడై ఉండని ఓ రామ రామ.
ఆ ఆ ఆ ఆ ఆ.